హాయ్. సో ప్రభుత్వం అంటే నరేంద్ర మోడీకి ఒక ప్రశ్న వచ్చింది. అదేంటి అంటే, ఈడీ ద్వారా ఈ మధ్యలో చాలా ఈడీ దాడులు చేస్తూ ఉంది, చాలా సంపదని సీజ్ చేస్తూ ఉంది. అలాగే సిబిఐ కూడా చాలా ఆ, దాడులు చేస్తూ ఉంది, సంపదని చాలా సీజ్ చేస్తూ ఉంది. సో ప్రజల నుంచి వచ్చిన ప్రశ్న ప్రశ్న ఏంటంటే, ED,CBI సీజ్ చేస్తున్న ఈ ధనాన్నంతా ఏం చేస్తారు మీరు తర్వాత అని అడిగితే నరేంద్ర మోడీ ఇచ్చిన సమాధానం ఏంటి అంటే, ఈ ధనం అనేది ప్రజల నుంచి తీసుకున్నది కాబట్టి ఇది పేద ప్రజల ధనం కాబట్టి ఇది పేద ప్రజలకు చేరేలా ప్లాన్ చేస్తూ ఉన్నాం, దానికి ఏ విధంగా చేయాలనే న్యాయ సలహా కోరుతా ఉన్నాం. సో డెఫినెట్గా ఈ పేద ప్రజల సొమ్ముని పేద ప్రజల దగ్గరికి చేరుస్తాం మేము అని చెప్తా ఉన్నారు. సో డెఫినెట్గా ఈ ఆన్సర్ అనేది welcome చేయదగ్గ అంశం. డెఫినెట్గా పేద ప్రజల నుంచి వచ్చిందని అందరికీ తెలుసు కాబట్టి సో డెఫినెట్గా అది వాళ్ళకి చేరితే మాత్రం చాలా అద్భుతమైన విషయం, ప్రజల జీవితాలు బాగుపడతాయి. సో ఇది డెఫినెట్గా welcome చేయదగ్గదే. కానీ ఇక్కడ మరి ఆ, సమాజంలో పెరుగుతున్న రేట్ల గురించి ఎందుకు ఆలోచించాలి? ఒక సామాన్య మానవుడు అతి భయంకరమైనటువంటి రేట్లను పే చేస్తా ఉన్నాడు. అంటే వాడు తినాలంటే బియ్యం రేట్లు పెరిగిపోయినాయి, పప్పులు, ఉప్పులు, పెట్రోలు, డీజిల్ అన్ని రేట్లు పెరిగిపోయినాయి. సో మరి వాటి గురించి ఎందుకు ఆలోచించడం లేదు? ఎందుకంటే మీరు పది రూపాయలు మేము వాళ్ళకి చేరుస్తాము అంటే వంద రూపాయల ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. అలాంటప్పుడు డెఫినెట్గా ఈ ధరల నియంత్రణ మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే పెట్రోలు, డీజిల్ అయి ఉండొచ్చు, అలాగే వచ్చేసేసిన తర్వాత గ్యాస్ అయి ఉండొచ్చు. సో అన్నీ ప్రతీది సాధారణమైన మనిషికి సమాజంలో ఉన్న, ఓకే ధనవంతులు వాడతారు, సమాజంలో సాధారణులు వాడతారు, కానీ దీనిలో ప్రాబ్లం ఫేస్ చేస్తుందంటే middle class and poor people. So డెఫినెట్గా వాళ్ళు కనీసం తినడానికి కూడా డబ్బులు ఖర్చు పెట్టలేని పరిస్థితి ఈరోజు ఏర్పడతా ఉంది. లేనట్లయితే ఇది ఏదో ఎలక్షన్ ముందు ఒక రేటు, ఎలక్షన్ తర్వాత ఒక రేటు విధంగా, ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం ఎలక్షన్స్ వచ్చినప్పుడు పెట్రోల్ రేట్లు పెరగవు, డీజిల్ రేటు పెరగదు, గ్యాస్ రేటు పెరగదు. కానీ ఎలక్షన్లు అయిపోయినాయి అంటే మాత్రం ఆ, పెట్రోలు, డీజిల్ రేట్లు అన్నీ, ఇక గ్యాస్ రేట్లు ప్రతి రేటు పెరిగిపోతూ ఉంటుంది. ఓవరాల్గా ఇది ఒక విధమైనటువంటి ఏమైపోయిందంటే ప్రజల్లో ఒక నిరాశ నిస్పృహలు వచ్చినాయి. ఓకే, ఇప్పుడు ఎలక్షన్లకు ముందు దాదాపుగా పెట్రోల్ ఒక వంద రూపాయలు ఉంది, మళ్ళీ వచ్చే ఎలక్షన్ల కలిగి నాలుగు వందలు ఐదు వందలు అవుతుందనే ఒక అనుమానం కూడా వాళ్ళలో ఉంది. ఇలాంటి భయాన్ని ప్రభుత్వాలు తొలగించి వాళ్ళ జీవితాలు మెరుగుపడేలాగా చేస్తే మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది.